హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మన ఆలోచన విధానంలో ఎలాంటి మార్పులు చేసుకోవచ్చు అనే దాని మీద నేను ఈరోజు మీతో మాట్లాడబోతున్నాను. అలాగే మన ఆలోచనల ద్వారా మన జీవితాన్ని ఎలా మెరుగుపరుచుకోవచ్చు, ఎలా ప్రశాంతంగా రోజుని గడపవచ్చు, ఎలా మన హృదయాన్ని మన ఆధీనంలో పెట్టుకోవచ్చు, ఎలా మన దే మనం దేవునికి దగ్గరగా ఉండవచ్చు అనే కొన్ని విషయాలైతే ఈ వీడియో ద్వారా మీతో పంచుకునే ప్రయత్నం అయితే చేస్తానండి. ముందుగా నేను చేసినటువంటి పనులు చెప్తాను. పనులు చేస్తూ నేను నా మనసులో ఏం ఆలోచించుకున్నాను, ఏం ఆలోచిస్తున్నాను, ఎలాగా ఏంటి అనేది చెప్తానన్నమాట. ఇది ప్రతి ఒక్క విశ్వాసి జీవితానికి అవసరమైనటువంటి ఏ, ముఖ్యమైనటువంటి అంశము ఇది. అంటే నేను అనుకుంటున్నాను ప్రతి ఒక్క విశ్వాసులు ఎవరైతే ఉన్నారో విశ్వాస జీవితం జీవించే వాళ్ళు నిత్యము మనము ఈ విధంగా ఉండవచ్చు, ఇలా చేయవచ్చు, కొన్ని మన ఆలోచనలు మార్చుకొని మన జీవితంలో మార్పులు తెచ్చుకోవచ్చు అన్నమాట. నేనైతే ఉదయాన్నే లేచి మా వారికి క్యారేజీ పెట్టాలి కాబట్టి, నేను కూడా పొలం వెళ్ళాలి కాబట్టి ముందుగా బియ్యం కడిగి రైస్ కుక్కర్లో వేసేసాను. ఆ తర్వాత బయటకు వచ్చి వాకిలి ఊడ్చి ఆ చిన్న పప్పీని కొంచెం గాల్లో అలా లేపి ఒక చిన్న ముద్ద అయితే పెట్టాను. పెట్టాక ఇంకా అది వెళ్ళింది. నేను నీళ్ళు కొడుతుంటే అది పక్కకి వెళ్ళిపోయింది అనమాట. కానీ పొద్దున లేచిన దగ్గర నుండి నేను చేస్తున్న ప్రతి పనిలో ఈ విధంగా అయితే ఆలోచిస్తున్నానండి. ప్రభువా, ఇప్పుడు నేనైతే బియ్యం కడిగి అన్నం వండుతున్నాను అంటే ప్రభువా అనగానే చాలామంది ఈ వీడియోని ఆఫ్ చేసి వెనక్కి వెళ్ళిపోవచ్చు. వెళ్ళినా నేను చేయగలిగింది ఏమీ లేదు. ఎందుకంటే నేను ఏ దేవుని నమ్మినా ఏ దైవాన్ని నమ్మినా మీకు చెప్పేది మంచే కాబట్టి మీకు కొంచెమైనా ఉపయోగపడవచ్చు. నేనైతే నా దేవుణ్ణి నేను అడుగుతూ ఉన్నాను అనమాట. నేను ఈ బియ్యం అయితే కడిగి పెడుతున్నాను, ఈరోజు మాకు నువ్వు ఈ ఆహారాన్ని ఇచ్చావు, అందును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానయ్యా, ఇది లేని వాళ్ళకు కూడా సహాయం చెయ్యి అని చెప్పి అనుకొని మరి బియ్యం కడిగి పెట్టి అన్నం రైస్ కుక్కర్లో వేశాను. ఆ తర్వాత వాకిలి ఊడ్చేటప్పుడు నేను ఈ వాకిలిని ఏ విధంగా ఊడుస్తున్నానో అలాగే నా హృదయంలో ఉన్నటువంటి చెత్తను మీరు మీ వాక్యంతో తీసివేయండి ప్రభువా, నేను వాక్యం చదువుకునే సమయంలో నాతో మాట్లాడండి అని చెప్పి అనుకున్నాను. ఆ వాకిలి మీద నీళ్లు చల్లేటప్పుడు కూడా ఈ నీళ్లతో ఏ విధంగా ఈ వాకిలిని కడుగుతున్నానో, నీ పరిశుద్ధాత్మతో నన్ను కడుగు ప్రభువా, నా మనసును, నా ఆత్మను, నా హృదయాన్ని కడుగయ్యా అని చెప్పి అనుకుంటూ చేశాను ఆ పని. ఆ తర్వాత అంట్లు అవన్నీ వంటగదిలోకి వచ్చి సర్దుకుంటూ ఉన్నానన్నమాట. అయ్యా, నేను ఈ వంటగదిని ఎంత నీట్గా సర్దుకుంటున్నానో, ఎంగిలి వస్తువులు అనేవి ఏమీ లేకుండా ఎలాగైతే మొత్తం గ్రేడింగ్ చేసి తోమిన అంటులు సర్దుతున్నాను, తోమాల్సినవి బేషన్కి వేస్తున్నాను కదా, అలాగే నా జీవితంలో కూడా మంచి చెడులను వేరు చేయి ప్రభువా, నాలో ఉన్నటువంటి మంచి ఏంటో చూపించు, అలాగే సరి చేసుకోవాల్సిన చెడు ఏంటో కూడా నాకు తెలియచేయి. నేను నా వంటగదిని ఎలా శుభ్రంగా ఉంచుకుంటున్నానో నా మనస్సును నా శరీరాన్ని కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవడానికి నీ కృపనైతే ఇవ్వు ప్రభువా నాకు అని చెప్పి అనుకుంటూ ఆ వంటగదంతా శుభ్రం చేసుకుంటూ ఉన్నానండి. ఒక విషయం చెప్పాలి అంటే ఇదంతా ఎందుకు చేస్తున్నాను అంటే, నేను ఒక చోట విన్నాను, నిత్యము ఎడతెగక విసుగు చెందక ప్రార్థన చేయుడి అని చెప్పి ఉంది. నిత్యము ఎడతెగక విసుగు చెందక ప్రార్థన చేయడము అంటే మోకాలు తండవేసి ఒక్క నిమిషం కూడా వేస్ట్ పోకుండా దేవుని దగ్గరే కూర్చొని ఆవలింతలు ఆవలిస్తూ నిద్రపోతూ తూలుతూ తుళ్ళుతూ ప్రార్థన చేయమని దాని అర్థం కాదు. ఇలా మనం ఏ పని చేసినా సరే ప్రతి ఒక్క పనిలో ముందు దైవాన్ని మనం ముందు పెట్టి దేవుణ్ణి మనం అడుగుతూ చేసే ప్రతి పని సక్సెస్ అవుతుంది. మనం అనుక్షణం దేవుణ్ణి తలుచుకోవడం వల్ల మన మనసులోకి చెడ్డ ఆలోచనలు ఏమీ రావు. అలాగే గడిచిపోయినటువంటి కాలంలోవి, గతంలోని బాధలు, కష్టాలు, కన్నీరు ఇవి కూడా మనకి ఏవి తలంపుల్లోకి రావు. ఎందుకంటే మనం అనుక్షణం అనునిత్యం దైవాన్ని మనం తలుచుకుంటున్నాం కాబట్టి, జరుగుతున్న పనిని దీవించమని అడుగుతున్నాం కాబట్టి, మనం మైండ్లో దేవుణ్ణి పెట్టుకుని ఉన్నాం కాబట్టి, ఏ పని దగ్గరికి వెళ్ళినా దేవుణ్ణి అడుగుతున్నాం కాబట్టి మనకి గడిచిపోయిన గత జ్ఞాపకాలు, చేదు జ్ఞాపకాలు అయితే ఏమీ రావు. అలాగే మన మనస్సును బాధ పెట్టే వ్యక్తుల గురించి ఆలోచనలు కూడా రావు. ఎందుకు అంటే మన మనస్సు ఖాళీగా ఉన్నా, మన మెదడు ఖాళీగా ఉన్నా మన లోపలికి వచ్చే మొట్టమొదటి విషయం ఏంటి అంటే మనం ఆలోచించేది, నిజంగా అందరూ చెప్పండి కామెంట్ రూపంలో, మనం ఖాళీగా ఉంటే ఖచ్చితంగా ఎవరి గురించి ఆలోచిస్తాం? మన శత్రువుల గురించి ఆలోచిస్తాం. వాళ్ళు మనకు చేసిన అన్యాయం గురించి ఆలోచిస్తాం. వాళ్ళకు మనకు వాళ్ళు మనకు పొడిచిన వెన్నుపోటు గురించి ఆలోచిస్తాం. అలా ఆలోచించినప్పుడు ఏమవుతుంది? ఒక ఫ్రస్ట్రేషన్ అనేది వస్తుంది మనకి. ఒక తెలియనటువంటి, మనకే తెలియనటువంటి ఒక కోపం, ఒక ఇదిలాగా ఒక పౌరుషం, రోషం లాంటివి పొడుచుకొని వస్తూ ఉంటాయి అన్నమాట శరీరం లోపల నుండి.
అప్పుడు మనం మనకి గాయం చేసిన వారిని తిరిగి గాయప ఎలా గాయపరచాలి అని చెప్పి ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. మనల్ని ఏడిపించిన వాళ్ళని మనం తిరిగి ఎలా ఏడిపించాలని ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. కానీ అవన్నీ వదిలేసి ఇలా ఇప్పుడు నేను అంట్లు కడుగుతున్నాను కదా, ఈ పాత్రని తోమి శుభ్రంగా సబ్బుతో తోమి కడుగుతున్నాను కదా, నా హృదయాన్ని కూడా నీ వాక్యంతో కడుగు ప్రభువా, నీ ఉదక స్నానం నీ హుస్ నీ హిస్సోపుతో కడుగు ప్రభువా అని చెప్పి ప్రార్థన చేసుకున్నట్లయితే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇక్కడ బట్టలైతే ఉతుకుతున్నా నేను. బట్టలకి మురికి ఏ విధంగా ఓడగొడుతున్నామో పోగొడుతున్నామో మన మనసులో ఉన్న మురికిని కూడా మనం అలా పోగొట్టుకోవాలి, కడుక్కోవాలి. మనసులో ఉన్న మురికి ఎలా పోయిద్ది అంటే దేవుని వాక్యాన్ని మనం ధ్యానించినప్పుడు దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడండి వాక్య రూపంలో. ఎందుకు అంటే మనం నిజంగా దేవుణ్ణి ఆశ్రయించకపోతే ఈ లోకంలో ఎప్పుడూ నశించిపోయే వాళ్ళం. ఎందుకంటే జనం మనకు చేసినటువంటి అన్యాయాలకు, అవమానాలకు, వాళ్ళు పొడిచిన వెన్నుపోట్లకు, వాళ్ళు మన చేత పెట్టించిన కన్నీరుకు ఎప్పుడో చనిపోయి ఉండేవాళ్ళం నిజంగా దేవుని వాక్యం లేకపోతే. దేవుని వాక్యం మనల్ని ఎంతగా ధైర్యపరిచిద్ది అంటే మాటల్లో చెప్పలేను నేను. కీర్తనల గ్రంథం చూసుకున్నట్టయితే నూట పంతొమ్మిదో కీర్తనలో దావీదు అనే మహాభక్తుడు ఎన్ని రకాలైన బాధల గురించి మాట్లాడతాడో తెలియదు అనమాట. నిజంగా వాళ్ళ జీవితంలో జరిగిన సంఘటనలే మనకు కూడా జరుగుతున్నాయి కాబట్టి ఆ వాక్యాలు మనకి ఎంతో బలాన్ని, ధైర్యాన్ని ఇస్తున్నాయి. ఇంకా ఇక్కడైతే నేను మా వారికి బాక్స్ పెడుతున్నాను, నేను కూడా బాక్స్ పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు నేను పనికి వెళ్తున్నా. ఇన్ని రోజుల నుంచి నేను పనికైతే వెళ్ళలేదు. ఎందుకంటే పని ఉంది కానీ చాలా తక్కువ మందికి ఉంది మా కాబట్టి నేనైతే వెళ్ళలేకపోయాను. మనకి ఇక్కడ ఎవరు సపోర్ట్ లేరు పనికి పిలవడానికి కానీ, ఉంది అని చెప్పడానికి కానీ. ఒకవేళ ఉన్నా వాళ్ళల్లో వాళ్ళే చుట్టాలు, బంధువులు అలా వాళ్ళే వెళ్తారనమాట. మేము ఇక్కడ సింగిల్స్ కాబట్టి ఒంటరిగా వచ్చి ఉంటున్నాం కాబట్టి మమ్మల్ని అంతగా ఎవరు పిలవరు పనికి. ఇక నేనైతే పొలం వెళ్తున్నాను. పొలం వెళ్తున్న దారిలో ఒక కాలువ అయితే ఉంది. ఆ కాలువలోకి దిగితే మోకాళ్ళ పైకి నీళ్లు, అడుగున కాలిలో ముళ్ళులు గుచ్చుకు గుచ్చుకున్నాయి అన్నమాట. అసలుకి అంత బాధ అసలు ఆ వాగులోకి దిగి ఎక్కడం. నేనైతే అనుకున్నాను అప్పుడు, ప్రభువా ఈ చిన్న కాలువలోకి దిగి నాలుగు అడుగులు ఒక లేదా ఆరు అడుగులు వేసి ఈ గట్టు నుండి ఆ గట్టుకి ఎక్కడానికి కింద అరికాల్లో ఎన్నో ముళ్ళు గుచ్చుకున్నాయే, మరి ఈ కాలువ ఎంత ఓర్పుగా, ఎంత నిదానంగా దాటామో, అలాగే మా జీవితాన్ని కూడా ఓర్పుగా, నిదానంగా దాటే శక్తిని ఇవ్వు ప్రభువా అని చెప్పి నేనైతే మనసులో అనుకున్నాను. నిజానికి అనుకు ఒక సామెత ఉంది. ఆహ్, ఎంత గొప్ప మేధావి అయినా, ఎన్ని శిఖరాలెక్కినా కాలు తడవకుండా ప్రయాణం చేయవచ్చు కానీ, కన్ను తడవకుండా ప్రయాణం అయితే చేయలేరు. ఉండదు కూడా అటువంటి ప్రయాణం అసలు. ఇంకా ఇక్కడ మేమైతే పనికి వెళ్తున్నాము. ఇంకా తర్వాత చేలోకి వెళ్ళాక ఆహ్, కలుపు చాలా ఉందన్నమాట పత్తి చెట్లు చుట్టూ. ఆ కలుపు తీస్తున్నప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది మళ్ళీ. ఏంటి అంటే,
పిలుస్తావునని ఆ ముందు రోజు రేత్రే చెప్పింది.
ఈ కలుపు మ చెట్టు మనకి ఉపయోగకరమైన చెట్టు.
నువ్వు ఫోన్ చేయకముందు ఫోన్ చేసింది.
పత్తి వస్తుంది.
ఉమ్.
పత్తి నుండి మనకి కావాల్సినటువంటి బట్టలు వస్తాయి, దుప్పట్లు వస్తాయి, చలికోట్లు వస్తాయి.
ఉమ్.
అలా రకరకాలుగా మనమందరం మనుషులందరం ధరించేది ఈ పత్తి నుండి వచ్చే వస్త్రాన్నే కాబట్టి నేను అనుకున్నాను, ఈ పత్తికి ఎంత విత్తనం నాటి, మందులు వేసి, గడ్డి మందు కొట్టి, వర్షం పడి, ఇగురేసి, పువ్వు వచ్చి, ఆ పత్తి కాచి అంత చాకిరి చేయాలి. కానీ గడ్డికెందుకు ఏ చాకిరీ ఉండదు. ఊరికి అలా వచ్చేస్తుంది అనమాట భూమిలో నుంచి అలా పుట్టుకొని వస్తుంది. అదే ఒక పంటను పండించడానికి ఒక మనిషి ఎంత చాకిరీ చేయాల్సి వస్తుంది ఒక్కసారి ఆలోచించండి. మంచి చెడు అంతే ఉంటుంది. మంచి అని మంచిని మనం పెంచడానికి కొన్ని ఏళ్ళు పడుతుంది. చెడు అని అనిపించుకోవడానికి ఒక్క నిమిషం పట్టదు. ఈ మంచి చుట్టూ చెడు తిరుగుతూనే ఉంటుంది, ఏ మందులు మాకులు లేకపోయినా. కానీ దాన్ని కొడవలతో లిక్కుతో ఏ విధంగా తీసి పారేస్తున్నామో దేవుడు కూడా ఎప్పుడు చెడును చూస్తూ ఉండడు. మనం ఏ విధంగా చెట్టు చుట్టూ ఒక చిన్న కలుపు మొక్క చెట్టుకు హాని చేస్తుందని చెప్పి తీసివేస్తున్నాం కదా, అలాగే దేవుడు కూడా చెడును ఎక్కువ కాలం చూస్తూ ఉండడు. ఆ చెడును ఏదో ఒక రోజు ఏదో ఒక రూపాన సంహరిస్తూనే ఉంటాడు. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను చెప్పాలి అనుకున్న ఒక చిన్న విషయం ఏంటి అంటే, మన మనస్సును ఎప్పుడూ కూడా పవిత్రంగా ఉంచుకోవాలి, పరిశుద్ధంగా ఉంచుకోవాలి. ఎందుకు అంటే మనం ప్రశాంతంగా ఉండాలి అంటే ఒకళ్ళ గురించిన ఆలోచనలు మనలో ఉండకూడదు, ఒకళ్ళ గురించిన తలంపులు మనలో ఉండకూడదు.
ఎవరు మనల మన గురించి మాట్లాడుకుంటున్నారు అనే ఆలోచన మనకి రా ఉండకూడదు. ఎవరు మన గురించి చెడుగా సమాచారం ఇస్తున్నారు అనే విషయాల మీద కూడా మనకి దృష్టి ఉండకూడదు. ఏ ఎందుకు అంటే ఎవరి సంస్కారం వాళ్ళది. రెండు చేతులు మోగితేనే చప్పట్లు. కాబట్టి ఆ చెయ్యి అనేది మనం ఇవ్వకుండా ఉంటే సౌండ్ రాదు. ఎందుకు అంటే ఇప్పుడున్న కాలాన్ని బట్టి, ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మనం ఎంతమందితో ఎంత మంచిగా స్నేహం చేసినా, ఎంత సహవాసం చేసినా, ఎంత ప్రేమ చూపించినా, ఎన్ని త్యాగాలు చేసినా వాటికి వేటికి విలువ ఉండదు. కానీ దేవునికి మనం ఎన్ ఎంత మనస్ఫూర్తిగా మనం అడుగుతామో దేవుడు మనకి అంత మనస్ఫూర్తిగా అడిగింది అడిగినట్లుగా ఇస్తాడు. కానీ కొంతమంది అనొచ్చు, దేవుడు ఉన్నాడా అని. దేవుడు ఉన్నాడు అనేది నిజం. ఎలా చెప్పగలను అంటే, మనం గాలి పీల్చుకుంటున్నాం, గాలి ఉంది అనేది నిజమనే కదా. గాలి పీల్చుకుంటున్నాం, గాలి మనకు మనల్ని తాకుతుంది, స్పర్శిస్తుంది. చల్లటి గాలి మన మన చర్మానికి, మన శరీరానికి తగిలినప్పుడు హాయిగా ఉంటుంది మనకి చెమట పోసినప్పుడు. కానీ గాలిని చూడగలుగుతున్నామా మనము? చూడలేము. అలాగే దేవుడు కూడా, దేవుణ్ణి, దైవత్వాన్ని కూడా మనం స్పర్శించగలం. ఆ కానీ దై దేవుడు ఎవరికి కనిపించడు. కానీ గాలి మనకి ఏ విధంగా ప్రాణాన్ని ఇస్తుందో, జీవవాయువుని ఇస్తుందో, దేవుడు కూడా మన విషయంలో అలాగే ఉం ఉంటాడనమాట. మనం మనస్ఫూర్తిగా మన మనలో మన మనసులో ఎలాంటి చెడు ఆలోచనలు, చెడు తలంపులు లేకపోయే లేకుండా మనస్ఫూర్తిగా మనం దైవాన్ని ఏదైతే అడుగుతామో అది ఖచ్చితంగా ఇస్తాడండి. అది మాత్రం చెప్పగలను. ఇంకా ఇక్కడైతే మధ్యాహ్నం భోజనం అయింది. ఆ బిస్కెట్లు మా వారు నాకు నైట్ తెచ్చారనమాట. అవి నేను పొలం తీసుకొని వచ్చి అన్నం తిన్నాక నాకు ఏదైనా సరే ఒకటి తినే అలవాటు ఉంది. ఇంకా అదైతే తింటున్నాను. వాళ్ళైతే పడుకున్నారు. నేనైతే వీడియోస్ ఎడిటింగ్ చేసుకుంటున్నాను. ఖాళీ టైంలో మధ్యాహ్నం ఒక పావు గంట, ఒక ఇరవై నిమిషాలు అలా ఖాళీ ఉంది. ఇంకా నేనైతే వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసుకుంటున్నాను. వాళ్ళైతే నిద్రపోయారనమాట. నిజంగా మనిషి బ్రతికున్నంత కాలం ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలి, ఏదో సంపాదించాలి అని చెప్పి అనుక్షణం మనం పోరాటం చేస్తూనే ఉంటాం. ఇక ఆ సాయంకాలం అయ్యింది, ఐదు ఐదు పావు అలా అయ్యింది.
వస్తున్నా.
సూర్యుని చూపించాను కదా, సూర్యుడు వెళ్ళాడు కొండల్లోకి. మేము కూడా ఇక ఇంటికి బయలుదేరి వస్తున్నాం అన్నమాట.
కలుపు తీసి. వచ్చే దారిలో ఆ కాలువ దాటాలి అంటే ఎంత బాధగా ఉందంటే అంత బాధగా ఉంది.
పో
ఎందుకంటే అరికాల్లో ముళ్ళులు గుచ్చుకొని మంట పుట్టిపోతుందన్నమాట తర్వాత.
నాగా నిన్ను.
ఇక ఇక్కడైతే నా పక్కన ఉన్న అమ్మాయిని ఫోన్ ఇచ్చాను, ఒక ఫోటో తీవా నన్ను అని చెప్పి.
అవును.
అంటే తనైతే ఒక ఫోటో తీసింది నన్ను.
ఆ!
ఇంకా తర్వాత మా ప్రయాణం ముందు కొనసాగింది.
ఆ! సూర్యుడిని తీస్తున్నా.
ఈ వీడియో ద్వారా నేను చెప్పాలి అనుకున్న ఒక చిన్న విషయం ఏంటి అంటే, మీరు మనస్ఫూర్తిగా ఏ పని చేస్తున్నా సరే ఆ పనిలో మీరు దేవుణ్ణి ముందు పెట్టుకొని దేవుణ్ణి ప్రార్థించుకున్నట్లయితే మీకు ఆ రోజంతా చాలా మనశ్శాంతిగా గడిచిపోతుందండి.
ఎందుకని? ఇటు. కండవ దీంట్లో పెట్టారా? కండువాల పత్తేసాంగా. అది అలా అడ్డంగా పెట్టి నిలువుగా అడ్డంగానే పట్టుకో. పైకి లేపావా? కనబడుతుందా?
అంతే, అంతకు మించి ఏమీ లేదు. మన జీవితంలో కష్టాలనేవి, ఒడిదుడుకులనేవి, బాధలు, కన్నీరు ఇవన్నీ ఎప్పుడు ఉండేవే.
అది కూడా పడాలి సంచి కూడా. ఎంత వేస్తారు? ఐదు అవును. ఐదే వేస్తారు. వాడు ఎన్ని వేసాడు? తొమ్మిది వేసాడు, ఏడు తొమ్మిది.
మా ఇప్పుడు ఈరోజు ఒక కష్టం వచ్చింది, అది రేపు దాటుతాము.
ఆహా.
ఆ తర్వాత ఇంకో కష్టం వస్తుంది.
ఆ! హ్మ్.
కష్టం అనేది వస్తూనే ఉంటుంది.
హ్మ్.
కష్ట ఒకటి పోతే ఇంకొకటి, ఒకటి పోతే ఇంకొకటి.
హ్మ్.
కాబట్టి వాటిని మనం ఎప్పుడు దృష్టిలో పెట్టుకోకూడదు.
హుహు.
వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
హ్మ్.
సూర్యుడు చంద్రుడు ఏ విధంగా వస్తూ పోతూ ఉంటారో కష్ట సుఖాలు కూడా అలాగే వస్తూ పోతూ ఉంటాయి.
హ్మ్. ఆ! హ్మ్.
కాబట్టి మనం వాటిని దృష్టిలో పెట్టుకోకూడదు.
హ్మ్. ఆ!
అలాగే సంతోషం అనుభవించేటప్పుడు కూడా ఆ సమయం అలాగే ఉండిపోతుంది అని మనం ఎప్పుడు అనుకోకూడదు.
ఆ! ఆ! ఆ!
ఎందుకంటే అది ఉండదు, కదిలి వెళ్ళిపోతుంది కాలంతో పాటు.
ఆ! ఆ! దా కనకమ్మ.
ఒక రోజంతా సంతోషించినా ఏదో ఒక సందర్భంలో ఆ తర్వాత రోజు మళ్ళీ యథావిధిగా అదే స్థానానికి రావాలి మనసు.
ఆ!
కాబట్టి కష్టం వచ్చినప్పుడు కుంగిపోకుండా, సంతోషం వచ్చినప్పుడు పొంగిపోకుండా మనసును ఎప్పుడు నిర్మలంగా, నిష్కల్మషంగా, కల్మషం లేకుండా ఉంచుకొని మనం ప్రశాంతంగా ఉంటూ ఎదుటివారిని ప్రశాంతంగా ఉంచడంలోనే మన జీవితం ఆనందంగా ముందుకు వెళ్తుందండి.
ఇప్పుడు ఇది దాటాలి. ఇదేమో ఇంత లోతున ఉంది. చూడ్డానికి పై ఆ? <chuckles> రా గబాల్నే మళ్ళీ ఆడోళ్ళు వస్తారు.
ఇంక ఇక్కడైతే ఈ కాలువ చూడ్డానికి చాలా పైనే ఉన్నాయి నీళ్లు, కానీ అడుగు వేస్తే మోకాళ్ళ పైకి నీళ్లు వస్తున్నాయి అన్నమాట.
ఆ! ఆ! ఆ!
అదంతా బంకమట్టి, లోపల అడుగెళ్ళిపోతుంది.
ఆ! హ్మ్. ఆ!
చాలా బాధగా ఉందన్నమాట. సరే ఇంకెట్టకేలకు అది దాటుకొని పైకైతే వచ్చేసామనుకోండి.
హ్మ్. కలుపు అయిపోయాక పత్తి.
ఇంక ఇక్కడైతే మీరు చూడండి, ఈవినింగ్ మేము కాలువ దాటడానికి ఎంతో కొంత కొంచెం శ్రమ పడ్డాము అనే చెప్పాలి.
రేపా? హ్మ్. అమ్మో!
నా రోజైతే ఇలా గడిచిందండి. మీరు మీ రోజు ఎలా గడిచింది, ఎలా గడుపుతారు అన్న ఒక చిన్న విషయాన్ని చిన్న కామెంట్ రూపంలో షేర్ చేయండి.
దిగుతున్నాలే. సరేపా. హ్మ్. పదమ్మా. ఆ! పద.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే, నా మాటలు మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.
హ్మ్. పా. <laughs>
మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
హ్మ్. అంటే
ఓకేనా? Thank you.
వాళ్ళు వస్తున్నారు.
అయితే వాళ్ళు వాళ్ళు ఆడలేదా?
అమ్మ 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 సాయి రావుడా గంగమ్మ
మొగలు కాదుగా.
ఏందమ్మా ఇది మాకు. <laughs> ఏ గుడ్డలు తడిచి నాకు చేయకపోతుంది.
అదే లేడంటగా.
చీర చీర
రమ్య వాళ్ళు కూడా వస్తున్నారా?
ఎంత లోతు వచ్చిందో చూడు.
జాగ్రత్త జాగ్రత్త. మనిషి అడిగేస్తే మరి లోతే వచ్చిద్ది.
ప్యాంట్ మడుచుకున్నా తడుస్తుంది.
సరే మరి.
కనకమంట మడత జరుగు.
కనకమ్మంటే
అదేలే, ఎంతమంది అయితే సాయంత్రాన్ని లెక్క తెలిద్ది.
ఉండు, దేవులాడుతుంటే కదా.
అయితే ఇంకొక బండి పట్టరు కదా, ఒక బండి పట్టరుగా.
మీరిద్దరు వెళ్ళేసరికి అమ్మో అయ్యో అమ్మో ఏ వెళ్ళిపోతుంది అడుగు.
అదే నుంచొని పోయినా ఒక బండికి పోరు కావా?
అక్కడేలే.
సరే అదేలే,
ఓ అమ్మో అయ్యో అబ్బో
సరే సరేలే. ఇంకే మాట కలిసే పని చేస్తాను.
అడుగు వెళ్ళిపోతుంది నా సామ్రా. ఈ సంచిలో పెడితే పడిపోయిద్దేమోనని.
సరేలే.
సంచిలో పెట్టు. రాయ్,
ప పడేయంలే పడేయంలే.
అమ్మో చల్లగా ఉంటున్నాయో.
నవ్వబాకండి, నవ్వితే రాలేదు, నవ్వబాకండి.
లేదు నేను ఎక్కుతానమ్మా, ఎక్కుతా ఎక్కుతా.
ఏందమ్మా తెచ్చా నువ్వు నీ అమ్మ.
సంచి
నేను పోయిన కల్లేరా
అబ్బో అమ్మో ఎగరా, ముళ్ళు ఉండయమ్మా,
ముళ్ళుండే ఏంది ఎక్కడెక్కడ కిత్త కాలువలన్నా బాగుపడతారు కానీ
ఇరుగుతాయి కూడా.
జాగ్రత్త. అది ఇటీ అమ్మాయి ఆడబ్బా,
అబ్బు ముళ్ళు గుచ్చుకుంది, నిన్న గుచ్చుకుంది, ఎలా గుచ్చుకుంది ముళ్ళు.
ఇటీ అది ఇటీ
ఇది పట్టుకో మా కథ.
ఉందా.
నాకు ముళ్ళు గుచ్చుకుంది పనికి వెళ్ళని చెప్పు మీ ఆయనకి.
ఒక్కొక్కళ్ళు ఎక్కుతున్నారు.
నేనే వెళ్ళమంటున్నానా అంటాడు. ఇటే బడిస పెట్టుకొని ఆటరండి మీరు.
రండి అమ్మ మీరు.
నాన్న ఉన్న ముళ్ళేమో దిగింది, పైకి వెళ్తేనే
పామాయ పైకి ఎక్కినా తీసుకుందు. అటు బా, అటు మెట్లు ఉండేగా.
వాళ్ళని లాగుదామని వెనక్కుండా.
అదేలే చీర అంతా తెచ్చిపోయింది.
వాళ్ళ ముళ్ళు ఇరుగుతాయి ఊరకే.
మా అమ్మ ఇరిగింది.
ఇరిగిందా? తడి కదా.
అదే ఇన్న పొద్దున్న నుంచి నా తిరుగుతూ ఉండాం కదా.
అవును
సపోర్ట్ గా ఉండిద్ది కట్ట.
పద పైకి ఎక్కినా చూడు.
అబ్బో అది ఇప్పుడు తీసుకుంటే తొందరగా వచ్చింది, లేకపోతే మెత్తగా ఉండి ఇరిగిపోద్ది ఆడకాడ.
అవును అడుగులేసినాక ఇంక రాదు అది. అడు కూర్చొని తీసుకోమా.
ఇప్పుడే వద్దులే, ఇంటికి వెళ్ళి తీసుకుంటాను.
ఎట్టయితే పర్వాలేదక్క.